శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ ఒక్క పదం రాసినట్లయితే మీ జీవితంలో మీరు ఊహించనటువంటి అదృష్టం అనేది మీకు కలుగుతుందన్నమాట. మీకున్న కోరిక గురించి, మీకున్న సమస్య గురించి మీరు మనసులో తలుచుకుంటూ ఈ ఒక్క వర్డ్ని రాయండి. ఖచ్చితంగా మీ కోరిక తెల్లవారేసరికే తీరుతుంది. అయితే అది ఎలా రాయాలి, ఏ సమయంలో రాయాలి, ఎప్పుడు రాయాలి అనేది నేను వీడియోలో మీకు వివరంగా తెలియచేస్తానండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరిచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి వీడియో కోసం మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. ఆ అమ్మ అనుగ్రహం మీకు కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ యొక్క పిల్లో గురించి అనేది, కరణ గురించి కావచ్చు, పూర్తి వివరాలు అనేది మీరు ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు చెప్పబోయేటువంటి ఈ స్విచ్ బోర్డ్కి చాలా అంటే చాలా చాలా పవర్ ఉందన్నమాట. కేవలం మూడే అక్షరాలే కనపడతాయండి. వీటిని రాసిన తరువాత మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అదృష్టం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. కాబట్టి మీ కోరిక కావచ్చు, మీ యొక్క సమస్య కావచ్చు, ఏదైతే ఉందో దానిని మనసులో స్మరించుకుంటూ మీ సమస్య తీరిపోవాలి అని ముందుగా అమ్మవారికి కూడా దండం పెట్టుకోండి, మీ కులదేవతకి దండం పెట్టుకోండి. అలాగే యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోండి. Thank you universe, thank you universe అని యూనివర్స్కి కూడా కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. ఇలా ఈరోజు మన వీడియోని మొదలు పెట్టబోతూ ఉన్నామండి. మీరు ఎప్పుడు రాయాలి అంటే కనుక మీరు ఎప్పుడు చూస్తే అప్పుడే ఆ క్షణమే రాసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. అలాగే దీనికోసం ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి చెప్పటం లేదు. ఇప్పుడైతే మీ అందరికీ కూడా నేను ఆ స్విచ్ బోర్డ్ ఏమిటి అనేది వీడియోలో స్క్రీన్ పైన రాసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా గమనించండి. ఏ కలర్ పెన్నుతో రాయాలి ఏంటి అనేది కూడా మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తానన్నమాట. దీనికోసం అయితే ముందుగా వైట్ పేపర్ని అయితే తీసుకోండి. దాని మీద మీరు ఏం చేస్తారంటే E is equal to IS is, E is equal to IS is. ఇవి కేవలం క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలండి. మీరు స్మాల్ లెటర్స్తో అస్సలు రాయవద్దు.
ఇలా రాసిన తరువాత మీరు దీనిని ఫోల్డ్ చేసుకొని మీరు నిద్రించే తలగడ ఉంటుంది కదా, దిండు, పిల్లో, ఆ పిల్లో లోపల పెట్టుకొని మీరు నిద్రించండి. దీనిని రాసే ముందుగా మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. మన కోరిక తీర్చినందుకు గాను ఈ విశ్వానికి కృతజ్ఞతలు, నా కోరిక ఇంత తొందరగా తీర్చినందుకు గాను వారాహి అమ్మవారికి కృతజ్ఞతలు అని అమ్మవారికి దండం పెట్టుకుంటూ యూనివర్స్కి కృతజ్ఞత, thank you అని తెలియచేసుకుంటూ మీరు మీ మనస్సులో ఒక 5 నిమిషాల పాటు మీ సమస్యని, కోరికని స్మరించుకొని మననం చేసుకున్న తరువాత ఈ పదాన్ని వైట్ పేపర్ పైన రాయండి. రాసిన తర్వాత ఫోల్డ్ చేసి పిల్లోలో పెట్టుకోండి. దీనికోసమైతే మీరు బ్లాక్ కన్నా రెడ్ కలర్ పెన్ను కానీ యూజ్ చేయొద్దండి. మిగతా ఏ కలర్ పెన్ అయినా కూడా దీనికి ఉపయోగించవచ్చు అన్నమాట. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. అలాగే ఇది రాసుకున్న తర్వాత మీరు ఈ ప్రాసెస్ అంతా ఏం చేస్తారంటే, ఇంకా రాత్రి నిద్రకి ఉపక్రమిస్తున్నాము అన్న సమయంలో రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే మనం విశ్వానికి చెప్పుకునే పదాలు అనేటువంటివి ఆ యూనివర్స్కి చేరటానికి రాత్రి సమయం చక్కగా ఉపయోగపడుతుంది. లేదంటే కనుక మనకి ట్రాఫిక్ రోడ్లో ఉన్న గజిబిజిలాగా మనం ఎప్పుడు పడితే అప్పుడు చేద్దాము అంటే కుదరదు. ఇది చేసేటప్పుడు మన మైండ్ అనేది రిలాక్సేషన్గా ఉండాలి. మనం చెప్పే ప్రతి పదము కూడా మన మనస్సులోంచి, మైండ్లోంచి రావాలి. ఏదో ఒక వీడియోలో చూసాము చెప్పుకుందాము అని కాకుండా మీ యొక్క మనస్సులోని భావాలనేవి ఆ యూనివర్స్కి చేరేలాగా ప్రశాంతమైన మైండ్తో మీ మనసు ఎప్పుడు నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే మీరు ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. మీరు ఎప్పుడు రాసి పెట్టుకున్నా, ఎప్పుడు కోరిక అనేది చెప్పుకున్నా కానీ ఈ యొక్క పేపర్ని మాత్రం మీ పిల్లో కవర్ కింద రాత్రి నిద్రించే ముందు పెట్టుకోండి. అలాగే అమ్మవారి మంత్రాన్ని కూడా తెలియచేస్తానండి. అమ్మ నామాన్ని మనసులో స్మరించుకుంటూ నిద్రించండి. తెల్లవారేసరికే మీకు ఊహకందని అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తడుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. అమ్మవారి ఆ మంత్రం వచ్చేసి వజ్రఘోషం, వజ్రఘోషం, వజ్రఘోషం. చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించండి. ఇలా జపిస్తూ నిద్రకి ఉపక్రమించండి. దీనికి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ టెక్నిక్ అంటే ఈ యొక్క స్విచ్ బోర్డ్కి ఎలాంటి నియమాలు నిబంధనలు లేవన్నమాట. మనం పీరియడ్ టైంలో ఉన్న, నాన్ వెజ్ తిని ఉన్నా ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ అమ్మ నామాన్ని జపించటానికి మాత్రం కొన్ని కొన్ని సందర్భాలు అంటే పీరియడ్ టైము, నాన్ వెజ్ ఇట్లాంటి సందర్భాలు అనేవి స్కిప్ చేయాలండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రం అమ్మ నామాన్ని జపించకండి. మిగతా ఏ సందర్భంలో ఏ కష్టం వచ్చినా కూడా ఆ తల్లి తోడుగా ఉంటుంది కాబట్టి అమ్మ నామాన్ని జపించుకోవచ్చు. అయితే ఈ పరిహారం చేసిన రోజు జపించాలి అంటే నామానికి మాత్రం కొంత నియమ నిబంధనలు అనేటువంటివి ఉన్నాయన్నమాట. I hope మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నానండి. కానీ మీరు ఈ యొక్క పరిహారాన్ని చేస్తున్నట్లుగా కానీ చేసినట్లుగా కానీ ఎవ్వరికీ తెలియచేయవద్దు. మీ కోరిక ఏదైతే ఉందో దానిని తీరిన తరువాతనే మీరు మీ ఫ్రెండ్స్కైనా రిలేటివ్స్కైనా షేర్ చేసుకోండి. ఎందుకు అంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనం చెప్పేటువంటి మాటలు ఒక రీతిలో ఉండవన్నమాట. మనం ఒకలాగా చెప్తే అది ఇంకొకలాగా మారిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పరిహారాలు మాత్రం రహస్యంగా చేసేలాగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ స్విచ్ బోర్డ్ని మీరు ముందుగా నిర్ణయించుకొని మీ కోరిక అనేది తీరిన తరువాతనే పక్కవారికి తెలియజేయండి. అంతేగాని ఇలా కోరుకున్నాను, ఇలా జరిగింది అంటే మీ కోరిక ఏదైతే ఉందో దానిని బయటికి చెప్పవద్దు అని ఇక్కడ ఉద్దేశం అండి. మీకు అర్థమవుతుంది కదా, మీ కోరికని బయటికి చెప్పకుండా ఉండాలన్నమాట. అందుకే మిమ్మల్ని ఈ పరిహారం గురించి అంటే మీరు ఈ విషయం గురించి బయటకి చెప్పవద్దు అని చెప్పటం అయితే వీడియోలో క్లియర్గా జరుగుతూ ఉంది. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నారండి. అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రంతో అలాగే ఈ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ తోటి ఎలాంటి వారికైనా సరే ఎలాంటి కోరికలైనా కూడా ఈ ఒక్క రాత్రిలోనే నెరవేరుతాయన్నమాట. రాత్రిపూట పడుకోబోయే ముందుగా పరిహారాన్ని చేసుకుంటూ అమ్మ మంత్రాన్ని జపించినట్లయితే తెల్లవారేసరికి అద్భుతాన్ని అనేది చూస్తారనమాట. ఈ మంత్రం అనేది మీ యొక్క నమ్మకం పైన ఆధారపడి ఉంటుందండి. మీరు అమ్మ మీద పూర్తి నమ్మకము విశ్వాసము ఉంచి చేసినట్లయితేనే మీకు ఈ యొక్క స్విచ్ బోర్డ్ ఈ యొక్క మంత్రం అనేది పనిచేస్తుంది. అలాగే మీరు ఎప్పుడైతే ఈ యొక్క స్విచ్ బోర్డ్ని రాసుకుంటారో అప్పుడు మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. మనం ఎప్పుడూ కూడా అండి ఒకరి ఒక వస్తువు తీసుకున్నా ఎవరైనా ఒకటి ఇచ్చినప్పుడు ఎలా thanks అని చెప్తామో అలాగే ఈ విశ్వానికి కూడా మనం కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. మీరు రాయటానికి ముందు 2 నిమిషాలు విశ్వానికి కృతజ్ఞతలు, విశ్వానికి కృతజ్ఞతలు అని తెలియచేయండి. రాసి అయిపోయి పిల్లో కవర్లో పెట్టుకున్నాక విశ్వానికి కృతజ్ఞతలు, thank you universe, thank you universe, thank you universe అని మీరు చదువుకుంటూ అంటే మైండ్లో సెట్ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది ఆ విశ్వానికి చేరుతుందనమాట. మన మైండ్లో ఉండేటువంటి థర్డ్ I అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మన మైండ్ రిలాక్సేషన్లో ఉండి మన థర్డ్ I అనేది ఇదైనప్పుడు ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుందనమాట. ఎవ్వరూ కూడా ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. కొన్ని కొన్ని స్విచ్ బోర్డ్స్ మన జీవితంలో ఊహించని మార్పులను తీసుకుని వస్తాయి. అలాగే ఆ అమ్మవారి అండ దయ అన్నీ మన మీద ఉన్నప్పుడు ఎలాంటి కోరికలైనా కానీ ఎలాంటి సమస్యలైనా కూడా చిటికెలో మాయమైపోతాయన్నమాట. Thank you అండి.